తమ పాఠశాలకు వెళ్లే రోడ్డు వేయాలంటూ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం భట్టుపెల్లి గ్రామంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమ పాఠశాలకు వెళ్లే రోడ్డు బురదతో ప్రమాదకరంగా ఉందని వారు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి రోడ్డు వేయడానికి చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
మాది బట్ మాది జీడిచెన్. మాకు వానాకాలం రోజు ఇక్కడ నుంచి రావాలంటే చాలా బురద బురద ఉన్నది. ప్రతి వానాకాలం ఇదే సమస్య. పక్క పొంటి నాలి ఉంది, పది ఫీట్స్ ఉన్నది. అలా పడితే జారి ఛాన్సెస్, బతికే ఛాన్సెస్ లేవు. నాకు రోజు అలాగే బురదతో రావడం వల్ల పాయింట్లన్నీ చిల్లుతున్నాయి. బురదతోటి బాగా ఇబ్బంది అవుతుంది మాకు. కానీ ఇంకా చిన్నపిల్లలు వస్తున్నారు సార్, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా ఇంకొక మాకు రోడ్ వేపియండి ప్లీజ్.
మీకు ఇదొకటి తో ఉందా స్కూల్కు రావడానికి, ఇంకేమైనా వేరే తో ఉందా? ఇదొకటేనా? మ్మ్. మరి ఎవరికైనా చెప్పారు అధికారులకు మీరు?
ఎవరికి చెప్పాలి?
ఎవరు చెప్పాలి? ఆహా. చెప్పినా పట్టించుకుంటలేరా? ఓకే.